ఆషాఢ మాసం అమ్మవారి బోనాల సందర్భంగా ఘటాల ఊరేగింపుకు ప్రత్యేకత స్థానం ఉంది. వాడవాడల ఘటాలను ఊరేగించి అమ్మవారి బోనాలలో ముగింపు కార్యక్రమాన్ని చేస్తారు. ఆషాఢ మాసంలో అమ్మవారి బోనాల ఉత్సవాల సందర్భంగా ఊరేగించే ఘటానికి ఓ ప్రత్యేక స్థానం ఉంది. బోనాలకు ముందట వాడవాడలో ఈ ఘటాన్ని ఊరేగించి బోనాల రోజున ఈ ఘట ఊరేగింపు ముగింపు చేస్తారు. మల్కాజ్గిరి ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఘట ఊరేగింపు కార్యక్రమం అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ సభ్యులు ప్రారంభించారు. అమ్మవారి ఘటం ఊరేగింపులో ప్రజలు, భక్తులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. అలాంటి సమయంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మల్కాజ్గిరి పోలీస్ సిబ్బంది కట్టుదిట్టమైన భద్రత కల్పించారు. ఆలయ కమిటీ సభ్యులు పోలీస్ సిబ్బందికి మరియు భక్తులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
కార్యక్రమం ప్రారంభమైంది. పాత మల్కాజిగిరి మహంకాళమ్మ ఆలయానికి ఈ రోజు ఘటము బయలుదేరింది. ఈ రోజు నుండి పదిహేను రోజులు ఇంటింటా తిరుగుతూ ఇరవై ఏడో తారీఖు తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖు అమ్మవారి బోనాలు, ఇరవై తొమ్మిదో తారీఖు అలాగే సంఘం కార్యక్రమం ఉంటుంది. భక్తులు ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా కలిసిమెలిసి సంతోషంగా చేసుకుంటారని ఆలోచన చేస్తూ ఈ భక్తులకంతా బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ప్రతి ఏటా మన కార్యక్రమాన్ని ప్రపంచానికి చూపెడుతున్న టిఆర్ నైన్ ఛానల్ వారి వాళ్ళ యొక్క వాళ్ళ బృందానికి అలాగనే జర్నలిస్టుల వారికి.
బోనాల ఉత్సవాల్లో ఈరోజు మల్కాజ్గిరి ఉజ్జయిని మహంకాళమ్మ తల్లిది ఘటం ఊరేగింపు మొదలైంది. పదిహేను రోజుల పాటు వీధి వీధిన పురవీధులు అన్ని వీధులు తిరుగుకుంటూ భక్తులను ఆశీర్వదిస్తూ కోడి బియ్యాలు అందుకుంటూ ఘనంగా పూజలు సాకలు తీసుకుంటూ భక్తులందరినీ ఆశీర్వదిస్తూ కొంగు బంగారం చేస్తూ తల్లి ఉజ్జయిని మహంకాళమ్మ తల్లి.
మల్కాజ్గిరి గ్రామంలో పులి శ్రీరాములు యాదవ్ గారు నూతన వేషాధారణ సమర్పించి వేషాలను పొంది భక్తులకు ఆశీర్వదించి.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం. ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.